నవగ్రహాలు, వాని స్థితిగతులు, పరిమాణం, దూరం, నక్షత్రాలు, సంవత్సర భేదాలు, సంవత్సరమాసాలు చెప్పబడ్డాయి. వాటి గురించి ఇప్పుడు విందాం. మొదటగా నవగ్రహాలు గురించి తెలుసుకుందాము. మొసలి ఆకారంలో నున్న సింసుమార చక్రానికి ధ్రువస్థానం. ముఖం కుజుడు, గుహ్యం శని, మేఢ్రం గురుడు, వక్షహస్థలం సూర్యుడు, నాభి శుక్రుడు, మనస్సు చంద్రుడు, ప్రాణాపానాలు బుధుడు, సర్వాంగాలు కేతువు, కంఠం రాహువు. ఈ గ్రహాలు తిరగడం వల్లనే కాలం ఏర్పడుతూ ఉంది. చంద్రుడు శీఘ్ర గమనం గలవాడు, శని మందగమనం గలవాడు. ఈ గ్రహాలన్నీ నక్షత్రమార్గంలో సంచరిస్తాయి. చాంద్రమానం అనగా చంద్రుడొక్కొక్క రాశిలో 2.5 దినాలుంటాడు. అశ్విని అనగా మేషంతో మొదలైన చంద్రుడు రేవతి అనగా మీనం దాకా రావడానికి ఒక నెల పడుతుంది. అందువల్లనే చంద్రునికి నెల యని పేరు. చంద్రుని బట్టి తిథులు, నక్షత్రాలు ఏర్పడతాయి. ఇదే చాంద్రమానం. సౌరమానం అనగా సూర్యుడొక్కొక్క రాశిలో ఒక నెల ఉంటాడు. 12 రాసులు తిరగడానికి ఒక సంవత్సరం పట్టుతుంది. సూర్యుణ్ణి బట్టి సంక్రాంతులేర్పడతాయి. ఇదే సౌరమానం. బుధుడు, శుక్రుండు ఒక్కొక్క రాశిలో ఒక నెల ఉంటారు. 12 రాసులు తిరగడానికి ఒక సంవత్సరం పట్టుతుంది. కుజుడొక్కొక్క రాశిలో 1.5 నెలలుంటాడు. 12 రాసులు తిరగడానికి 18 నెలలు పట్టుతుంది. బార్హస్పత్యమానం అనగా గురుడొక్కొక్క రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. 12 రాసులు తిరుగడానికి 12 సంవత్సరాలు పట్టుతుంది. గురుని వల్ల పుష్కరాలేర్పడుతాయి. ఇదే బార్హస్పత్యమానం. గ్రహణాలు ఎలా ఏర్పడతాయంటే రాహు, కేతువులొక్కొక్క రాశిలో 1.5 సంవత్సరాలుంటారు. వీరి సంచారాన్ని బట్టి గ్రహణాలేర్పడుతాయి. ఏలినాటి శని ఎలా ఏర్పడుతుందంటే శని ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరాలుంటాడు. శని గతిని బట్టి ఏలినాటి శని మొదలైనవి ఏర్పడుతాయి. సూర్యుడు మొదలైన 7 గ్రహాలు మేషం నుండి వృషభం ఈ విధంగా సవ్యంగా గడియారం తిరిగేటట్లు తిరుగుతారు. రాహు, కేతువులిద్దరు మాత్రం మేషం, మీనం, కుంభం ఈ విధంగా అపసవ్యంగా తిరుగుతారు.